అసలు అప్పుల బాధతో ఎలా ఉంది అంటే చచ్చిపోవాలనిపిస్తుంది మేడం.
చేసామండి, నాకు రాలేదు, ఇంకా ఇరవై రోజులుగా చేసాము, మా కష్టాలు తీరడం లేదే.
తర్వాత తినేసి మళ్ళీ పడుకొనేస్తాను మేడం, అంతే. నేను
అడుక్కునేవాడు ఇంకేం అడుక్కోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఈ మంత్రం చేసేస్తే బిల్ గేట్స్ వచ్చి డబ్బులు ఇచ్చి బిల్ గేట్స్ అంత వాడిని చేసేస్తారు.
ఎన్నిసార్లు చేయమంటారు మేడం? ఒకసారి చేసి పడుకునేస్తాను అంతే. తను ఆ టైంలో అంతా లేచి స్నానం చేసేదే కష్టము, మళ్ళీ జపం ఒకటి. ఎన్ని రోజులు చేయమంటారు?
ఇప్పుడు
రెండు రోజుల్లో డబ్బులు వస్తుందా మేడం? అందరికీ నమస్కారం అండి. Welcome to another episode of వాకింగ్లో talking. ఇవాళ క్వశ్చన్స్ ఓన్లీ డబ్బు గురించి. డబ్బు గురించి చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ని ఎలా ట్యాకిల్ చేయాలి, ఎలా దాంట్లో నుంచి సొల్యూషన్ వెతుక్కోవాలి, అది చూద్దాము. ఎందుకంటే మనీ ప్రాబ్లం అనేది చాలా మందికి ఉంది. మేడం, నాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు చూసినా డబ్బు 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 డబ్బు, ఇంట్లో ఇదే జరుగుతూ ఉంది. ఒక సైడ్ ఏమో మా ఆవిడ పిక్కు తింటా ఉంది, ఒక సైడ్ ఏమో పిల్లలకి ఫీజు కట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. అసలు అప్పుల బాధతో ఎలా ఉంది అంటే చచ్చిపోవాలనిపిస్తుంది మేడం. దీనికి ఒక సొల్యూషన్ చెప్పండి మేడం మీరు.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః. ముందుగా ఒక లాస్ట్ లైన్ చెప్పారే, ఈ బాధ తట్టుకోలేక చచ్చిపోవాలనుందని. చచ్చిపోవద్దండి, చచ్చినా ఇంకో జన్మలో అయినా మీరు ఈ కర్మ అనుభవించాల్సిందే. అదేదో ఈ జన్మలోనే ఆ కర్మను విమోచనం చేసుకోండి.
మరి తెలియడం లేదా మేడం ఎలా సొల్యూషన్ ఏంటి అని? మీరు చెప్పండి, మీరు ఏం చెప్పినా చేస్తాను నేను.
ఖచ్చితంగా చేస్తారా?
ఎస్,
మళ్ళీ చేసాము కాలేదు అనడానికి?
చేస్తాను మేడం, మీరు ఏం చెప్పినా చేస్తాను. అప్పుల బాధ నుంచి బయటికి రావాలంతే నేను.
ఓకే, ఒక చిన్న అద్భుతమైన రెండే రెండు అక్షరాల మంత్రం ఉంది, అది చేస్తానంటే ఇస్తా. మళ్ళీ వెంటనే చేసామండి, నాకు రాలేదు, ఇంకా ఇరవై రోజులుగా చేసాము, మా కష్టాలు తీరడం లేదే అని వస్తారు. ఈ మంత్రం గురించి ఆల్రెడీ మన స్పిరిచువల్ జర్నీ విత్ మధురిమ ఛానల్లో టూ త్రీ వీడియోస్ చేసే ఉన్నాము. కాకపోయినా ఎన్ని వీడియోస్ చేసినా, ఎంత విశదీకరించి చెప్పినా, షార్ట్ చేయొచ్చు, రీల్ చేయొచ్చు, బిగ్ వీడియో చేయొచ్చు, వన్ అవర్ క్లాస్ కూడా చెప్పామండి. అయినా ఒకటే డౌట్, ఎలా, ఏంటి, ఎందుకు అనేసి. మరి ఆ మంత్రం ఏంటో తెలుసుకోవాలిక. shreem brzee, లక్ష్మీదేవి యొక్క మూలమంత్రం, బీజమంత్రం శ్రీం. శ్రీమన్న మంత్రానికి విత్తనం వేస్తే సరిపోతుందా? బీజం అంటే విత్తనమేగా. విత్తనం వేస్తే చెట్లు వచ్చేస్తాయా? దానికి నీరు పోయాల్సిన అవసరం లేదా? ఆ నీరు పోయడమే బ్రజీ. ఈ మంత్రాన్ని మీరు చెయ్యండి, ఎందుకు రాదో అమ్మవారే కురిపిస్తారు.
మేడం, brzee అనేది ఎక్కడ సాంస్క్రిట్లో లేదు మేడం. మీరు శ్రీం అనేది విన్నాను కానీ లక్ష్మీదేవిది brzee అనేది ఎక్కడ లేదు, ఎలా నమ్మంటారు?
ఇది నేను చెప్పలేదండి, నేను రాయలేదు. నేను పిల్లయ్య గారి దగ్గర నుంచి ఈ మంత్రాన్ని స్వీకరించాను. మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా వెళ్ళి చూడండి. ఆయన కూడా వెంటనే ఈ మంత్రాన్ని జనాల్లోకి పంపించేసి మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి అనేసి చూడలేదు. ఆయన తన పైన ప్రయోగించుకొని తనకు అంతా సిద్ధించిన తర్వాతనే వేరే వారికి ఇచ్చి వాళ్ళని ట్రై చేయమని చెప్పారు. ఇలా చాలామంది ట్రై చేసి ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో ఇది మిరాకిల్ మంత్ర అని పెడుతూనే ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. నమ్మకంతో చెయ్యండి.
నేను చూసాను మేడం, ఫీడ్బ్యాక్స్ కూడా చూస్తాను, అంతా బాగానే ఉంది, డబ్బులు వచ్చేస్తా ఉంది వాళ్ళకి. సరే మేడం, నేను ట్రై చేస్తాను. పొద్దున్న లెవెన్ ఓ క్లాక్కి లేస్తాను నేను, లేచి ఈ మంత్రాన్ని జపిస్తాను, తర్వాత తినేసి మళ్ళీ పడుకొనేస్తాను మేడం, అంతే. నేను
ఎందుకు లేవడం? పడుకొని నిద్రపోతే సరిపోదు, డబ్బులు వచ్చేస్తాయి పరిగెత్తుకుంటా.
మేడం కష్టాలు ఉన్నాయి మేడం.
మరి అలాంటప్పుడు ఎలా నిద్ర వస్తుందండి కష్టాలన్నీ ఉన్నప్పుడు?
మరి
మీరు ప్రయత్నం చేయాలి కదా, కష్టాలు తీర్చడానికి మార్గం చూడాలి కదా. మళ్ళీ ఏదన్నా మంత్రం ఇచ్చేస్తే ఆ అడుక్కునేవాడు ఇంకేం అడుక్కోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఈ మంత్రం చేసేస్తే బిల్ గేట్స్ వచ్చి డబ్బులు ఇచ్చి బిల్ గేట్స్ అంత వాడిని చేసేస్తారు. లేదా అసలు మంత్రం చెప్పగానే కోట్లు అట్లట్లట్లట్లట్లే కుమ్మరిస్తారు, ఇక పైనుంచి ఆకాశంలో నుంచి ఊడి పడతాయి. ఇవంతా వస్తాయా? మీరు పదకొండుకు లేసి చేస్తే వస్తుందా? ఒకసారి ఆలోచించండి.
మరి ఎన్ని గంటలకు లేయమంటారు మేడం, మీరే చెప్పండి.
పొద్దున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు చేయండి.
మేడం నేను పడుకునేదే ఆ టైంకే మేడం.
ఏం చెప్పాలండి మీకు?
నాకు
పడుకునేది ఆ టైం అంటే అంతవరకు ఏం చేస్తూ ఉంటారు? టీవీలేగా చూస్తూ ఉంటారు.
ఫోన్ పెట్టుకొని ఇట్టా ఇట్టా చూసుకుంటా దాంట్లో వచ్చేదంతా వింటా ఉంటాం మేడం.
అట్టా అట్టా చూసుకుంటానే ఉండండి, మీ కర్మ పోదు, మీ అప్పులు తీరవు.
సరే, మూడు గంటలకి లేస్తాను మేడం. మేడం స్నానం చేయాలి మేడం.
ఇది ఎలా ఉంది తెలుసా మీరు అడిగే ప్రశ్న? బ్రష్ చేయకుండా టిఫిన్ చేయొచ్చా మేడం అన్నట్టుంది. చేస్తారా?
యా చేస్తాం మేడం, మేము పాలు తాగుతాము, అన్నీ చేస్తాము, ఉప్మాలు కూడా తింటాము.
చేస్తారా? అన్నీ చేస్తారు కానీ డబ్బులు సంపాదించడానికి ఒకటి చెప్తే మాత్రం చెయ్యరుగా.
ఓకే మేడం, మూడు గంటలకి లేస్తాను. మరి మేడం మా తమ్ముడు ఉన్నాడు, వాడు పెళ్ళి కాలేదు, వాడు మేడం వాడు కూడా స్నానం చేయాలా? ఓన్లీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు మాత్రమేనా?
వాళ్ళకి మాత్రం శరీరం లేదా? దానికి శుద్ధత్వం అవసరం లేదా?
స్నానం ఎందుకు మేడం అసలు అంత పొద్దు పొద్దున్న?
డబ్బులు ఎందుకయ్యా మీకు?
సరే డబ్బులు కావాలి మేడం, చేస్తాను మేడం. చల్ల నీళ్ళ వేడి నీళ్ళ మేడం, ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా?
వెచ్చగా ఉన్న నీళ్ళతో స్నానం చేయండి.
ఓకే మేడం, ఎన్నిసార్లు చేయమంటారు మేడం? ఒకసారి చేసి పడుకునేస్తాను అంతే, డన్.
ఏంది ఒకసారి shreem brzee అని చెప్పేసి పడుకుంటారా? ఒక్క రూపాయి వస్తుంది చాలా.
అంతే మేడం.
మీ అప్పులు తీరిపోవడానికి ఒక్క రూపాయి చాలా?
ఒకసారి చాలు మేడం నాకు.
సరే, ఒక్క రూపాయి సంపాదించండి రోజుకి చాలు.
ఆహా, ఒక్కసారికే నాకు కోటి రూపాయలు రావాలి. ఒక్కసారి జపించి పడుకునేస్తాను. ఆ టైంలో అంతా లేచి స్నానం చేసేదే కష్టము. మళ్ళీ జపం ఒకటి ఎన్నిసార్లు చేయమంటారు చెప్పండి మీరు?
మరి ఫ్రెండ్స్ పిలుస్తాను టిక్ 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 అని పరిగెత్తుకుంటా పోతారు.
అప్పుడు ఊపు వస్తుంది మేడం, లోపల లోపల నుంచి వస్తుంది.
ఏ ఊపు? డాన్స్ ఏమన్నా చేస్తారా? డాన్స్ ఏమన్నా చేస్తారా?
వాళ్ళు పిలవంగానే లోపల నుంచి ఊపు వస్తుంది.
మరి వాళ్ళని అడిగి డబ్బులు తీసుకొని మీ అప్పులు కట్టుకోవచ్చుగా, వాళ్ళు ఇస్తారా?
వాళ్ళు కూడా తిడుతున్నారు మేడం వాళ్ళు.
ఎందుకు మేము పిలవగానే పార్టీకి వస్తున్నా డబ్బులు ఖర్చు పెట్టట్లేదన్నా?
Yes madam.
అలాంటప్పుడు చెయ్యండి. తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అని కాకుండా లేచామా, శుభ్రంగా ఉన్నామా, స్నానం చేసామా, దీపం వెలిగించామా, జపం చేసామా అన్నది అలవర్చుకోండి.
సరే, ఎన్నిసార్లు అని చెప్పండి మేడం, మీరే ఒక కౌంట్ చెప్పండి.
నేను ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు చేస్తారా?
చేస్తాను మేడం.
ఓకే. మీకు ఎంత డబ్బు సంపాదించాలి, ఎన్ని రూపాయలు సంపాదించాలి అని మీరు మనసులో అనుకుంటున్నారో అన్నిసార్లు చేయండి.
ఓకే మేడం, అలాగే చేస్తాను మేడం. అన్లిమిటెడ్గా ఒక గంట సేపు అయినా కూర్చొని చేస్తాను లేండి మేడం. అలాగే
కూర్చొని గంట సేపు ఇలా ఫోన్ చూసుకున్నా, అమ్మ మా అమ్మ పిలుస్తుందా, అబ్బా నిద్ర వచ్చేస్తుంది, ఇప్పుడే నవ్వలు వస్తాయి, ఇప్పుడే కాళ్ళు తిమ్మిరి పడుతుంది, ఇప్పుడే ఎవరైనా పిలుస్తారనేసి ఆలోచనలు వస్తాయి. ఇలాంటి ఆలోచనలతో గంట కాదు కదా ఇరవై నాలుగు గంటలు చేసినా లక్ష్మీదేవి కరుణించదు. మళ్ళీ ఇంకొకరు ఒకసారి చేస్తే ఒక రూపాయి వస్తుంది అన్నారు కదా, సరే గంట సేపట్లో లక్ష సార్లు చేస్తుంటాం, శ్రీం రసరాం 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 అనేసి పరిగెత్తుకుంటా పోయినారనుకో, మీరు మాట్లాడేది నాకే అర్థం కాలేదు, ఎక్కడో ఉన్న లక్ష్మీదేవికి ఏం అర్థమవుతుంది?
అదే అనుకున్నా మేడం, నేను అలాగే చేద్దామని షింబిజి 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 అట్లా చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాను.
పరిగెత్తుకుంటూ అలానే వెళ్ళిపోవచ్చు, ఉండాల్సిన అవసరం ఏంటి?
యా,
డబ్బులు కూడా అలా వేస్తుంది. మీరు ఎలాగో పరిగెత్తున్నారు కదా, నేను మాత్రం వీడి దగ్గర ఎందుకు ఉండాలి అని అది కూడా అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది.
అలాగే మేడం, నిదానంగానే ప్రొనౌన్స్ చేసుకుంటా నిదానంగా కూర్చొని చేస్తాను మేడం. ఎన్ని రోజులు చేయమంటారు?
ఇప్పుడు
రెండు రోజుల్లో డబ్బులు వస్తుందా మేడం?
ఎందుకండి ఇరవై ఐదేళ్ల ముందు పెర పెరబెట్టుకున్న అప్పులన్నీ రెండు రోజుల్లో తీర్చేయడానికి మీరేమన్నా సినిమాలు అనుకుంటున్నారా ఇది?
కానీ మీ ఛానల్లోనే ఉంది మేడం, కొన్ని ఫీడ్బ్యాక్స్ చూశాను. వాళ్ళు వన్ వీక్ చేసినాము వచ్చేసింది, రెండు రోజులు చేసినాము వచ్చేసింది అని పెట్టున్నారు.
వాళ్ళు ఒక శ్రీం బ్రెజినే చెయ్యట్లేదండి, మన ఛానల్లో జరిగే ప్రతి క్లాస్కి అటెండ్ అవుతున్నారు, చెప్పిన ప్రతి పనిని ప్రతి మార్గాన్ని తూచా తప్పకుండా చేస్తున్నారండి. అందులోనూ మొదటిగా వాళ్ళు చేసింది ఏం తెలుసా? ఇక ఇతరులని తిట్టడం, దూషించడం, వాళ్ళ గురించి వెనకాల పోయి జోకులు వేయడం మానేశారండి ఫస్ట్.
ఓకే మేడం,
మీరు అది చెయ్యగలరా? మీరు చేస్తారా?
చేస్తాను మేడం, చేస్తాను.
చేసిన తరువాత shreem brzee చేయండి. ఎందుకు అమ్మవారు మిమ్మల్ని కరుణించదు?
ట్రై చేస్తా మేడం.
హుహు.
నేను కూడా వాళ్ళలాగానే ఒకరోజు వచ్చి మీకు ఫీడ్బ్యాక్స్ ఇస్తాను. కాకపోతే ఖచ్చితంగా లేచి కూర్చొని చేస్తాను మేడం. అలారం మరీ పెట్టుకుంటా, రెండు మూడు అలారం పెట్టుకొని లేస్తాను, ఆ టైంకి చేస్తాను.
చేయడం అంటే ఒక్క shreem brzee చేస్తేనే సరిపోదండి. ముందుగా దానికి ఒక పద్ధతి ఉందండి. ఆ పద్ధతి నేర్చుకోకుండా ఉప్పు కారం వేయకుండా నేను సాంబార్ తింటా, సాంబార్ తింటా, సాంబార్ తింటానంటే ఏముంటుంది? పప్పు ఉడకలా, కూరగాయలు పల్లా, ఉప్పు కారం లేదు. ఏం చేస్తారు? ఒట్టి పప్పు తినేస్తారా?
Okay madam,
మరి పద్ధతి కావాలి కదా.
ఎస్, అలాగే మేడం. ఇవన్నీ ట్రై చేసి ఖచ్చితంగా వస్తాం. మంచి నాలెడ్జ్ ఇచ్చారు ఇవాళ. అప్పుల బాధాన్ని తీరిపోవాలి. ఇంకా చావు గురించి నేను ఆలోచించాను మేడం. మనం ఉండేది ఇక్కడ ఏదో ఒకటి సాధించడానికి, సాధించి తీరుతాను. మీకు వచ్చి తర్వాత ఫీడ్బ్యాక్ కూడా చెప్తాను మేడం. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలామందికి డబ్బుల అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా డబ్బు అవసరాలన్నీ తీరాలని కోరుకుంటున్నాము.
అలాగే మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మీ క్వశ్చన్స్ అడగండి, మేము తీసుకుంటాం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమో శివాయ, శ్రీమాత్రే నమః.